హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 436వ నామం, మూడక్షరాల నామం కుశల. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం కుశలాయై నమః అని చెప్పుకోవాలి. క్షేమమును కౌశల్యమును కలిగినది అని చెప్పేటువంటిది దీనికి స్థూలార్థం. కుశల అంటే క్షేమము అనే అర్థంలో జనన మరణాతీతురాలు, ప్రళయకాలంలో మహేశ్వరుని తాండవాన్ని చూసే మహాప్రళయ తాండవ సాక్షిని ammavaaru ఎప్పుడూ కూడా క్షేమంగానే ఉంటారు. అట్లాగే అమ్మవారి పేరు కుశల. మనం వ్యావహారికంగా ఏమండి కుశలంగా ఉన్నారా అని అడుగుతాం కదా, అలా ఈ కుశలం అనే మాటకి చాలా అర్థాలు ఉన్నాయి. కుశలం అంటే గొప్ప యోగం అని కూడా అర్థం. యోగం నిండుగా ఉంటే దాని పేరు కుశల అనాలని కృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు. యోగ కర్మసు కౌశలం అన్నారు. కుశలస్య భావం కౌశలం. కుశలత్వం అంటే కర్మసు కౌశలం యోగ, కర్మలయందు నైపుణ్యాన్ని యోగం అన్నారు. కర్మలని చాలా నిపుణత్వంతో చెయ్యాలి. జాగ్రత్తగా ఆలోచించి మనం చేసే ప్రతి పని అడుగు వేయాలి. ammavaaru అటువంటి నిపుణురాలు. మనం కుశలం అనే మాటని క్షేమం అనే అర్థంలో వాడుతూ ఉంటాం, కానీ క్షేమం ఒక్కటే కాదు, దాని అర్థం, అసలైన అర్థం నైపుణ్యం, నేర్పరితనం. ammavaaru పరమ నేర్పరితనం. ఆవిడ నేర్పరితనమే ఆవిడ. నేరములన్నీయు నావి, నేరపులన్నీయు నీవి అన్నాడు అన్నమయ్య. అజ్ఞానంతో కూడినవాడు జీవుడు, జ్ఞానమే స్వరూపంగా కలిగిన వాడు పరమాత్మ. కుశల అంటే జ్ఞానస్వరూపిణి, నిపుణురాలు అని చెప్పి మనం అర్థం చెప్పుకోవచ్చు. జగన్నిర్మాణ కౌశలత్వం కలిగిన తల్లి కనుక అమ్మని కుశల అని చెప్పి పిలవచ్చు. మరొక అర్థం కుశల అంటే క్షేమం, పరదేవత క్షేమస్వరూపిణి. ఆదివ్యాధి మరణాలు వికారాలు లేని దివ్యమంగళ విగ్రహం అమ్మ. ఈ నామాన్ని నిత్యయవన నామంతో కూడా మనం అనుసంధానం చేసి స్వీకరించవచ్చు. ఇట్లా ammavaaru గొప్ప కౌశల్యం కలిగినది అని మనం చెప్పుకోవటం దేని సాక్ష్యంగా చెప్పుకుంటామంటే, ఎంత చక్కగా ఒక్కతి ఈ సమస్త విశ్వాసానికి సంబంధించినటువంటి సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ కృత్యాలు నిర్వహిస్తుందో మనకు తెలుస్తోంది. విశ్వంలోని ఏ విషయం చూసినా ఆవిడ నైపుణ్యం ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి అమ్మవారిని కుశల అన్న నామంతో మనం పిలుచుకోవచ్చు. చక్కని కౌశల్యం కలిగినది అని చెప్పి ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.